నేను ఒకటే అడుగుతున్నా, ఎవరు పని చేసినా పైన స్కీములు ఇచ్చినా కూడా ఇక్కడ చిత్తశుద్ధితో ప్రవేశపెడితేనే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. దానికి ఉదాహరణ చెప్పంటే నేను 100 చెప్తాను. ఎందుకంటే గత ప్రభుత్వంలో రాయచోట్ల ఇల్లు ఇచ్చినారు, పెన్షన్లు ఇచ్చినారు, నేను కాదనడం లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కటి పేపర్లోనే ఉంటాయి. ఆ రోజు ఎవరైతే అధికారులు ఉన్నారో ఆ అధికారులు అట్లే ఉన్నారు. ఎమ్మెల్యేలు మారి ఉండొచ్చు, లేకపోతే మా పదవులు మారి ఉండొచ్చు, కానీ నీతి నిజాయితీగా చట్టబద్ధంగా ఏ ఏ కార్యక్రమాలు ఆ రోజు చేపట్టారో అవి నిజాయితీగా ప్రజలకు అందాయా లేదా అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్. ఎందుకంటే ఒక పౌరునిగా ఈ రాయచోటి బిడ్డగా నేను అడుగుతున్నా, గత ఎన్నికల్లో ఏ వార్డులోకి వెళ్ళినా కూడా పెన్షన్ ఎంత ఇస్తా ఉండేదో ఎవరు చెప్పడం లే. పెన్షన్ రాని వారైతే వందలాదిగా వేలాది మందిగా వచ్చి మాకు పెన్షన్ రాలేదంటున్నారు. నేను అడుగుతాను ఏంటంటే, ఎంతసేపు మనం ముఖ్యమంత్రుల గురించో పైన నుంచి వచ్చే నిధుల గురించి మాట్లాడుకుంటున్నాం, కానీ నిధులు నిజంగా మన నియోజకవర్గంలో మన మున్సిపాలిటీ పరిధిలో ఖర్చు పెట్టింటే ఇవన్నీ ఎందుకు అభివృద్ధి చెందలేదని నేను ఒక సూటి క్వశ్చన్ అడుగుతున్నా. అలాగే గత ప్రభుత్వంలో రాయచోటికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెచ్చినామని చెప్పుకుంటున్నారు. ఎవరైతే కృషి ఇన్ఫ్రాటెక్ అని కంపెనీ ద్వారా రాయచోట్లో యూజీసీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నీటి కల్పన కల్పిస్తామని చెప్పినారు, ఆ పనులు ఎందుకు జరగలేదు నాణ్యంగా నేను అడుగుతున్నా. ఎందుకు జరగలేదు? ఆ రోజు ఎక్కడ పట్టణాల్లో ఎక్కడైతే ఎవరికైతే నీళ్ల సౌకర్యం కావాలో, డ్రైనేజ్ సౌకర్యం కావాలో అక్కడ పనులే జరగలేదు. ఎవరో రియల్ ఎస్టేట్ వాళ్ళు బయట ఊర్ల బయట వేసుకుంటే అక్కడ పోయి కాలువలన్నీ దొగేయడం, అక్కడ కాలువలు వేస్తా వచ్చినారు. ఎందుకు వేసినారు? ఆ కాంట్రాక్టర్కి ఏం కావాలా, ఒక నెల రోజుల్లో ఇన్ని కిలోమీటర్లు లైన్ వేస్తే వాళ్ళకి బిల్లు చేసుకోవచ్చు, ఆ బిల్లు చేసుకుంటే మనకు పర్సంటేజ్లు వస్తాయి కాబట్టి ఆ బిల్లులు చేస్తూ వచ్చినారు. నిజంగా అన్ని వందల కోట్ల రూపాయలు రాయచోటికి తెచ్చినారంటే నాకు కూడా సంతోషమే. ఆ శాసనసభ్యుడు ఎవరైతే ఆ రోజు ఉన్నాడో మీ కౌన్సిల్ వాళ్ళకు కూడా మేము దండం పెడతాం. అయినా కూడా వచ్చిన నిధులను ఎందుకు వాడుకోలేదు? నిజంగా లబ్ధిదారులు రాయచోట్లో కుంటి గుడ్డి వాళ్ళు, మీరే చెప్తారు కొత్తపల్లి కొత్తపల్లి అని చెప్పి ప్రేమ చూపిస్తాను. మేము తిరిగినా మీరు తిరిగినారు. కొత్తపల్లి లేకపోతే నిజంగా ఎవరైతే వితంతువులు ఉన్నారో వాళ్ళకి పెన్షన్లు వస్తానయా? కాళ్ళు చేతులు పోయిన వాళ్ళు, పెరాలసిస్తో ఉండేవాళ్ళు, బీద వాళ్లకు ఎందుకు పెన్షన్లు ఇవ్వలేదు? పేరుకు మాత్రం రాయచోటి నియోజకవర్గానికి ఇన్ని పెన్షన్లు వచ్చినాయి, ఇల్లు వచ్చినాయని చెప్పుకుంటా ఉంటారు. అలాగే ఇవన్నీ పక్కన పెడితే రెవెన్యూ విషయానికి వస్తాం. నిజంగా రాయచోటి చుట్టుపక్కల ఉన్న హౌసింగ్లు, ఇళ్ళ స్కీములలో పట్టాలు ఎవరెవరికో ఇచ్చారో అవి నీతి నిజాయితీగా గత ప్రభుత్వంలో ఇచ్చినారా లేదా అని అడుగుతున్నా. నిజంగా పట్టాలు కరెక్ట్గా 2 సెంట్లు 3 సెంట్లు పేదవానికి ఇచ్చింటే వాడు ఈరోజు ఇల్లు కట్టుకునేవాడు. ఇప్పుడు ప్రతి ఒక్క రోజు పోలీస్ సిబ్బంది అయితేనే రెవెన్యూ వాళ్ళు పోయి జేసీబీలు తీసుకొని పోయి ఎందుకు తీసేస్తాను చెప్పండి? మాకు కూడా సిగ్గుచేటుగానే ఉంది ఎమ్మెల్యేగా ఉండి మంత్రిగా ఉండేందుకు. ఒక్కో దాని మీద 4 డిఫారాలు వస్తాయి, 5 డిఫారాలు వస్తాయి. ఎవరు చేయించారు ఇవన్నీ?